హాయ్ ఆల్, అందరికీ నమస్తే. నేను మీ దర్శిని. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ప్లేస్ అయితే చూపిస్తాను నేను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే కాకినాడ వెళ్తున్నాను. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ఉంది, చిన్న షాపింగ్ అయితే ఉందండి నాకు, అందుకే నేను కాకినాడ అయితే వెళ్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ అండి. సో ఇటువైపు ఉండడం వల్ల నేను క్లియర్గా తీయలేదు. చూసారు కదా. సో ఇటు నుంచి ఫ్రంట్కి వెళ్తే ఇది కాకినాడ మసీద్ సెంటర్ అండి. సో ఈ విధంగా అయితే ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాం మేము. చూసారు కదా, ఇక్కడైతే అన్నీ అవైలబుల్గా దొరుకుతాయండి. ఇక్కడ పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని డ్రెస్సులు, సారీసు, నైట్ వేరు అన్నీ కూడా ఉంటాయి. ప్రతిదీ తక్కువ ప్రైస్లో ఉంటాయి, చాలా బాగుంటాయండి, క్వాలిటీగా కూడా ఉంటాయి. చూసారు కదా ఈ విధంగా అయితే. సో మ్యాచింగ్స్ ఉంటాయి, చెప్పులు ఉంటాయి, అన్నీ వాచీలు, బెల్ట్లు అన్నీ ప్రతీది దొరుకుతుందండి ఇక్కడ. లేదన్నది ఏది కూడా ఉండదు. సో చాలామంది ఇక్కడే తీసుకుంటారు. చూసారు కదా, క్వాలిటీగా కూడా ఉంటాయి. ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పులండి స్టార్టింగ్లో. చూసారు కదా. ఇంకా సారీసు, బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు, చెప్పులు చూసారు కదా. ఇక్కడ టాపులు వన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు ఉంటాయండి ప్రైస్, చాలా బాగుంటాయి. సో ఈ విధంగా డ్రెస్సులు, చెప్పులు అన్నీ అన్నీ ఉంటాయండి. ఈ పైన అయితే మూడు టాపులు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తాయి. బాగుంటాయండి, డైలీ వేర్ కూడా వేసుకొని వాడచ్చు. సో ఈ విధంగా అయితే మెయిన్ రోడ్ అంతా కూడా ఇంకన్నీ చెప్పులు, బట్టలు, కిడ్స్కి, ఇంకా పార్టీ వేరు, డైలీ వేరు అన్నీ ఉంటాయి. ప్రతివి కూడా చెప్పులు చూసారు కదా, ఎక్కడ చూసినా చెప్పులు, డ్రెస్సులు, చెప్పులు, డ్రెస్సులు, ఇంకా జ్యువెలరీ కూడా ఉంటాయండి మధ్య మధ్యలో అన్నీ ఉంటాయి. బెల్టులు చూసారు కదా, hundred rupees, two hundred rupees అంతే. వాచ్ కూడా hundred, two hundred, two fifty వరకే. చాలా బాగుంటాయి బ్యాగులు చూసారు కదండి. సో ఈ విధంగా మసీదు సెంటర్ అంతా కూడా బట్టలు అన్నీ ఉంటాయి. ఈ లెగ్గిన్లు చూసారు కదా, వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్, చాలా బాగుంటాయండి. క్వాలిటీ క్వాలిటీ వైజ్గా కూడా బాగుంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా రీజనబుల్గా కూడా ఉంటాయి ఇక్కడ మాకు. సో ఇంకా ఏంటంటే మేమే కాదండి, చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చి ఇక్కడ తీసుకుంటారు. ఎందుకంటే బట్టలు క్వాలిటీ బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్. సో ఈ షాప్లో నేను మా పాపకి ఫ్రాక్ అయితే తీసుకున్నాను. అందుకే నేను మళ్ళీ ఇదే షాప్కి వచ్చాను. ఇక్కడ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయండి. నేను ఒకటి తీసుకుందామని వచ్చి మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. అంత బాగా నచ్చినాయి నాకు డ్రెస్సులు అయితే. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగున్నాయో చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి అవి. ఇంకా డ్రెస్సులు, ఫ్రాక్స్, మిడ్డీలు అన్నీ కూడా చాలా బాగున్నాయి షాప్లోనే. సో చూసారు కదా, ఈ విధంగా మా మసీదు సెంటర్ అయితే ఉంటుంది కాకినాడలో. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మేమైతే ఫోర్కి అయితే వచ్చామండి షాపింగ్కి. ఫోర్కి వచ్చిన వాళ్ళు సిక్స్ అయిపోయింది. చూసారు కదా, చీకటి పడిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఈ లైన్ అంతా కూడా మెడికల్ షాప్లో, బుక్ స్టాల్లోనే అన్నీ ఉంటాయండి ఇక్కడ. చూసారు కదా. సో మేము ఇంటికి అయితే బయలుదేరిపోయాం, నడుచుకుంటూ వెళ్తున్నామండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మా కాకినాడ మెయిన్ రోడ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మళ్ళీ ఆటోలో. చూసారు కదా, మే నేను ఒక డ్రెస్ కొందామని వెళ్ళి మూడు డ్రెస్సులు తీసుకున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, కిచెన్ వేరు అండ్ క్లీనింగ్ సెక్షన్కి ఈ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. సో అదేవిధంగా మూడు డ్రెస్సులు కూడా తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye all.